ఇందులో ఇంకొక పాయింట్ అండి, ఇప్పుడు నార్మల్గా వైఫ్లు ఎక్కువగా అంటే ఒక రకం, అన్ని రకాలు ఉంటారు కదా సొసైటీలో.
Yeah! Yeah! హ్మ్. హ్మ్. Yeah sir. Yeah!
ఫాదర్కి మదర్కి ఎక్కువ ఖర్చు పెడుతున్నా, బ్రదర్స్కి ఎక్కువ ఖర్చు పెడుతున్నా, వైఫ్లు ఒక్కొక్కసారి అడ్డు తగులుతారండి.
హ్మ్. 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 Yeah sir. నాకు అలాంటి సిట్యుయేషన్ నాకు ఎదురవ్వలేదు గానీ, మా 1, 2 టైమ్ ఏదైనా ఫీల్ అయినా ఆ ఫీల్‌లో కొన్ని అర్థం అవుతది కాబట్టి మనం ఒకటే చెప్పాను. నీకేం కావాలో అది చెప్పు. నా ఫ్యామిలీ విషయంలో నీకేం తక్కువైతే అది చెప్పు, నేను చేసి పెడతాను. నా ఫ్యామిలీ విషయంలో మాత్రం నేను సీరియస్ అని.
అవునా?
వాళ్ళ విషయంలో అసలు నీకేం కావాలో చెప్పు, చేసి పెడతా. వాళ్ళ విషయంలో నన్ను వదిలేయ్. ఎంటర్ అవ్వద్దు.
మీకు సొంత కుటుంబం నుంచి వచ్చారు కదా,
సొంత కుటుంబం ఉన్నా, ఏ కుటుంబం ఉన్నా కొన్ని ఉంటాయి సార్.
అవి మామూలే.
ఇప్పుడు పిల్లలు గిల్లలు పుట్టిన తర్వాత అది తప్పులేదు, వాళ్ళది కూడా తప్పులేదు. ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, ఇది ఉన్నారు కదా, అది ఆలోచిస్తారు కదా సార్. ఏ భార్య అయినా ఆలోచిస్తుంది, తను కమర్షియల్ వేలో తను కూడా ఆలోచిస్తాడు, తప్పులేదు.
అవును అవును,
కాబట్టి నా వేలో నేను ఎంతవరకు ఫ్యామిలీకి చేయాలో అంతవరకు చేసింది. వయసు అయిపోలేదుగా, సంపాదించడం పోచే వయసు ఉంది.
మరే
మనం మన వేలో చక్కకుండా వెళ్తే దేవుడు అక్కడే వాడే సార్, ఆయన ఇస్తూ ఉంటాడు.
అన్ని ఇస్తాడు.
బట్ మన కొన్ని కార్యక్రమాలు ఉంటాయి, అవి చేసి నా లైఫ్లో కొన్ని ఉన్నాయి, అవి నేను చేయాలి అంతే అంటారు.
అవి చిన్నప్పటి నుంచి మీతో క్యారీ అయిన డ్రీమ్స్ కదా, అవి సడన్ గా మ్యారేజ్ అయిందనో వైఫ్ వద్దన్నదనో వాటిని కిల్ చేసుకోలేరు కదా.
క్యారీ అయినాయి సార్ డ్రీమ్స్. నేను అసలు పోదు, నేను ఉండలేను నా ఫ్యామిలీని వదిలి. ఫస్ట్ మా అమ్మ నాన్న నా తమ్ముళ్ళని వదిలి ఉండలేను, వాళ్ళు ఉండాలి నాతో.
అదే బలం, ఎనర్జీ అదే.
బలం. వాళ్ళు ఇంటికి వెళ్తే మేము చక్కగా కూర్చొని మాట్లాడుకొని నలుగురు కూర్చొని వాళ్ళతో తింటే.
కానీ ఇంకొక విషయం అండి, you're very clean person.
Sir సార్ సార్
నేను మీ గురించి విన్నంత వరకు అలాంటి ఏరియాలోంచి అలాంటి దాని నుంచి వచ్చిన వాళ్ళు బాగా వైసెస్కి వాటికి అలవాటు పడిపోతారండి.
అవును సార్, రూరల్ ఏరియా.
చెడు అలవాట్లు, దురలవాట్లు వెరీ ఈజీ, వెరీ ఈజీ,
అదే సార్. అవును అవును సార్. ఇక్కడ కనెక్ట్ అవ్వడం ఇంకా ఈజీ ఉంటుంది కదా.
very easy. వాటిని ఎలాగ తట్టుకున్నారండి అసలు? మీకు మీరు తండాలో ఉన్న కాలం కానీ, తర్వాత సిటీలోకి వచ్చిన తర్వాత సర్కిల్స్లో మూవ్ అయినప్పుడు.
అంటే దురలవాట్లు ఏముండే సార్, నేను I think <laughs> ఇంతకుముందు డ్రింక్ అలవాటు లేకుండే, ఒక 4 years నుంచి ఒక 2 బీర్లు తాగే అలవాటు. <laughs> వారానికి 2 బీర్లు అలా. ఇప్పుడు వారానికి 2 బీర్లు తాగుతాం సార్.
వారానికి
వారానికి 2 సార్లు 2 2 బీర్లు.
Okay
2 days cheating day, 5 days diet.
okay,
అలా పెట్టుకుంటాను. అంటే డ్రింక్ కొద్దిగా భయం ఉండే సార్. ఒక అంటే కొంతమందిని చూశాను కదా, దానివల్ల కెరీర్ పాడు చేసుకొని స్ట్రగుల్ ఉన్నప్పుడు చూసా. డ్రింక్ వల్ల కెరీర్ పాడు చేసుకున్న వాళ్ళని కొంతమందిని చూశాను సార్. అమ్మో! మనం అలా ఉండకూడదు. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మందు గిందు విషయంలో. ఎందుకంటే మనం ఏం రీచ్ అయ్యేంత వరకు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి ఎప్పుడు నాకు నేను ఇది చేసుకున్నాను సార్.
అవునా?
ఆ! ఏ తాగినా చేసినా లిమిటెడ్‌గా మాత్రం లిమిట్. నేను ఏదైనా లిమిట్ దాటుతున్నానంటే నాకు నేను అలర్ట్ అవుతా. అరేయ్! ఏంటి? ఆ!
పదింటి పదంటే
ఆ! 2 రోజులయింది ఏంటి? నాకు నేను అలర్ట్ చేసుకొని నో అని చెప్పేసి.
అంటే this is a world.
హ్మ్.
అంటే ఎవరి బుద్ధి బట్టి వాళ్ళకి ప్రపంచం ఎదురవుతుంది అనుకోండి.
Yeah sir.
But this is a world of lot of temptations.
Yeah!
World temptations ఉంటాయి.
హ్మ్. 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 యాహ్!
సక్సెస్లోకి వస్తున్నప్పుడు, సక్సెస్లో రన్ అవుతున్నప్పుడు, ఒక మంచి స్పాట్ లైట్ మన మీద ఉన్నప్పుడు టెంప్టేషన్స్ ఇవి చాలా ఈజీ.
అవును. అవును సార్. హ్మ్. యాహ్ సార్. హ్మ్. అవును సార్. అవును.
అన్ని ఫేస్ చేశారా మీరు when you're raising?
చూసాను సార్. బట్ నాకు ఫస్ట్ నుంచి నేను ఎక్కువ ఉన్న దాంట్లో ఎక్కువ వైల్డ్‌గా వెళ్ళే ఇది కాదు సార్. నాకు భయం. వైల్డ్ కానీ ఈ పబ్బులు గిబ్బులు అన్న భయం నాకు. భయపడిపోతా. ఓహో! నా లైఫ్‌లో 2, 3 టైమ్ వెళ్ళి ఉంటాను ఇప్పటివరకు నా పబ్‌లో ఏదైనా ఫ్రెండ్స్ పార్టీ తప్ప నేను పర్సనల్‌గా అంటే అది బ్యాడ్ హ్యాబిట్ అన్నట్లే, బట్ నాకు అది అంతా మళ్ళీ ఫాస్ట్‌గా ఎక్కువ ఓ అక్కడ వెళ్ళి ఎక్కువ చేస్తున్నామో ఏంటో అనిపించేస్తుంది నాకు.
అదే అదే కరెక్ట్ కరెక్ట్. అంటే డీవియేట్ అయిపోతున్నట్టే కదా,
డివేట్ అయిపోతున్నామా మనం ఏంటి అని అంటే అందరూ అని నా పర్సనల్ భయం అది. దానివల్ల కొద్దిగా నేను అవి కొద్దిగా ఎక్కువ ఫాస్ట్ లైఫ్‌ని దూరం అవాయిడ్ చేస్తుంటాను.
దూరంగా ఉంటారు.
నేను వెళ్ళడానికి ఏదైనా ఉంటే నా ఆఫీస్‌లో కానీ ఇంట్లో కూర్చొని హ్యాపీగా పిల్లలతో నవ్వుకుంటూ, నా టీం పిల్లలు ఉంటారు. ఎప్పుడో ఒకసారి సరదాగా మా ఆఫీస్‌లో పార్టీ చేసుకుంటాం 1 మంత్‌కి ఒకసారి. నా టీం పిల్లలు jabardasth లో చేసిన వాళ్ళ పిల్లలు ఇప్పటికీ సరదాగా కూర్చొని నేను వాళ్ళతోనే హ్యాపీగా గడుపుతుంటాను నేను.
మీతో కంటిన్యూ అవుతున్నారు అంతే.
వాళ్ళు ఆ రోజు వస్తున్నారంటే నేనే ముందు వెళ్ళి వంట చేస్తుంటా.
ఓ
కుక్ చేసి రండ్రా, ఎక్కడి వరకు వచ్చారు, వచ్చారా, వాళ్ళ కోసం రెడీ చేసి నేను వండి పెడతా. అది ఎంజాయ్ చేస్తాను నేను.
గుడ్ అండి.
అది నాకున్న దాంట్లో బ్యూటిఫుల్గా చక్కగా అది అదే ఎంజాయ్మెంట్ సార్.
అదే మీ ఎంజాయ్మెంట్,
అది అంత ఎంజాయ్మెంట్ అంటే అది చాలా గొప్ప ఎంజాయ్మెంట్ నాకు.
గొప్ప ఎంజాయ్మెంట్, High level.
దానికి మించిన ఎంజాయ్మెంట్ నాకు ఉండదు. High level.
మీరే వండి పెట్టడం.
నేను వండి పెట్టి నా పిల్లలతో ఏంటంటే సార్, బయటికి వెళ్తే మనం ఎక్కువ మాట్లాడలేము. పెద్దవాళ్ళ ముందు మనం చూసుకొని జాగ్రత్తగా ఉండాలి. అది ఎక్కువ ఉంటుంది మైండ్లో. పిల్లలు ఉన్నా అనుకో ఎలాగైనా మాట్లాడచ్చు, ఎలాగైనా నవ్వుకో, స్వేచ్ఛ, నా స్వేచ్ఛ అక్కడే ఉంటుంది కాబట్టి వాళ్ళతో నేను చేస్తాను.
ఎలా మాట్లాడు, స్వేచ్ఛ. అవునా?
యా సార్, బాగా.
Very nice. అసలు నార్మల్గా మీరు అంటే ఒకసారి యాక్టర్గా జబర్దస్త్లో షోలో దీనిగా సినిమా యాక్టర్గా chammak chandra మీరు రాజకీయాల్లోకి వెళ్ళి ఉపన్యాసాలు కూడా ఇచ్చేంత పాపులారిటీ వచ్చింది మీకు కదా, ఒక పార్టీ తరఫున వెళ్ళి.
యా సార్. అవును సార్. అవును సార్, అవును సార్.
సో ఈ దీంట్లో సినిమా ఇండస్ట్రీలో వేరే సొసైటీ అన్నది మీకేం ఫార్మ్ అవ్వలేదా? అంటే డైరెక్టర్స్, యాక్టర్స్ వాళ్ళు కలవడాలు, గ్లాసులు,
ఏం లేదు సార్, ఏదైనా ఫ్రెండ్స్ ఉంటే సరదాగా ఎప్పుడు
ఎవరు మీకు బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పాలంటే స్టిల్ తాగుబోతు రమేష్, ధనరాజేనా?
వేణు, dhanraj, మేమే కలిస్తే మేమే ఎప్పుడైనా ఒకసారి కలుస్తాం అంతే తప్ప మేమే ఎప్పుడో ఒకసారి రేర్ సార్.
ఓకే.
అంతే తప్ప బయటికి వెళ్ళి సబ్ ఏదైనా బర్త్డే గిడ్డే ఉంటే సబ్ ఏదైనా అకేషనల్లీ కలుస్తుంటాం అంతే తప్ప.
అకేషనల్గా.
వెంకట్ గారు మేము సమ్ టైమ్స్, కోన వెంకట్ గారు మేము సరదాగా కలుస్తుంటాం. 20 డేస్కి ఒకసారి, 15 డేస్కి ఒకసారి, 1 మంత్కి ఒకసారి సరదాగా మాట్లాడుకొని వెంకట్ గారితో సరదాగా మాట్లాడుకోవడం, ఆయన కంపెనీ నాకు చాలా ఇష్టం.
అవును, చాలా చాలా ఆయన చాలా ఆహ్లాదకరమైన వ్యక్తి అతను, Nice person and encouragement, దేన్నైనా ఎవరితోనైనా మూవ్ అయ్యే మంచి మనస్తత్వం ఉండదు.
కోన వెంకట్ గారు nice person, encouragement person, చాలా మూవే పర్సన్ సార్. చిన్న పెద్ద ఉండదు, ఆయనకు మనిషి నచ్చితే ఆయన వదులుకోడు, అలాంటి పర్సన్.
అవును,
సో వెంకట్ గారితో మేము కోన వెంకట్ గారితో సరదా కూర్చొని ఇప్పుడు సార్ కూర్చొని నవ్వుకుంటూ ఉంటాం, జోకులు వేసుకుంటూ అంతే సార్.
అంతే.
అంతే
ఇది ఇక్కడ మీరు బేసిక్గా ఇంత సక్సెస్ అయిన తర్వాత
సార్.
ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే అరే అది అప్పుడు జరిగి ఉండకుండా ఉంటే బాగుండేది, లేకపోతే ఇది ఇలా జరిగి ఉండి ఉంటే బాగుండేది, దీనివల్ల మనం ఈ మైలేజ్ మిస్ అయ్యాం, ఈ పాయింట్ని స్కోర్ చేయలేకపోయి మనం దీనివల్ల అన్న ఫీలింగ్ ఎప్పుడైనా కనిపించిందా?
యా సార్.
అది ఏ విషయంలోనండి?
అలా జరిగి ఉంటే బాగుండేది అనేది లేదు సార్. అలా మిస్ అయిందైతే ఏం లేదు. నేను ఉన్న దాంట్లో కెరీర్ చక్కగానే షో నుంచి చక్కగా సినిమాలు చేసుకుంటూ ఏదైనా ఎప్పుడైనా ఆలోచిస్తే ఏదైనా పుసుకున్న jabardasth ఆ రోజు నన్ను టీమ్ లీడర్గా మిస్ అయి ఉంటే నా పరిస్థితి ఏంటని ఆలోచిస్తాను తప్ప, ఆ ప్రోగ్రామ్ వచ్చి నా ప్లేస్లో ఇంకో పర్సన్ అనుకొని ఉండి ఉంటే నా పరిస్థితి ఏంటి, లేడు, అలా ఆలోచిస్తాను తప్ప నాకు బెస్ట్ ఆపర్చునిటీ వచ్చింది jabardasth.
లేడు chammak chandra లేడు.
దాని తర్వాత చక్కగా నేను
అంటే మీకు ఈ రన్నింగ్ కెరీర్ లో కూడా చాలా మందికి ఏదో స్ట్రాంగ్ గా నిలబడతారు కెరీర్ లో కానీ, But డిసప్పాయింట్మెంట్లు ఉంటాయండి.
Yeah sir. అప్ అండ్ డౌన్స్ ఉంటాయి కదా sir.
Up and downs, disappointments ఉంటాయి.
Yeah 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 sir.
కానీ మీది అలా కాదు కదా. జబర్దస్త్ ప్రోగ్రామ్ అన్నది ఒక అసలు నాన్ స్టాప్ డిస్కో అది.
అవును సార్. అవును అవును సార్.
అన్స్టాపబుల్ ప్రోగ్రామ్ అది. సో మీకు దాంట్లో పెద్ద డిసప్పాయింట్మెంట్లు ఏమి ఉండి ఉండవేమో.
ఏం లేదు సార్, దాంట్లో డిసప్పాయింట్ లేదు. హ్యాపీగా నెలకి 4 ఎపిసోడ్లు చేసుకోవడం హ్యాపీగా, అంతే సార్. సో ఖాళీ ఉంటే సినిమాలు చేసుకోవడం అలా చేసేవాళ్ళు.
ఇప్పుడు the Jabardasth programme వల్ల సినిమాలకి డేట్స్ చేయలేకపోవడం కానీ, లేకపోతే సినిమాల వల్ల జబర్దస్త్ ప్రోగ్రామ్ సఫర్ అవ్వడం కానీ అలాంటివి ఏమైనా జరిగాయండి?
సమ్టైమ్స్ డేట్స్ ఇష్యూ వస్తాయి సార్. బట్ ఏంటంటే ఇప్పుడు అక్కడ నేను ఊరికే స్కిట్లు నేను చేయలేను సార్. అప్పటికప్పుడు రాసి నాకు ఫస్ట్ నుంచి ఒక స్టైల్ ఏంటంటే 1 వీక్ బిఫోరే నేను స్కిట్ రాసేసుకుంటాను.
ఓ
1 week before with bond script నా చేతిలో ఉంటే, బాండెడ్ స్క్రిప్ట్ నా చేతిలో ఉంటే అది నేను చేస్తాను. ఊరికే రాసి నేను చేయలేను, అది నా వల్ల కాదు. సో అది నేను రాయడం కొద్దిగా బర్డన్ సార్.
ఓకే.
అందుకోసం కొద్దిగా రిలాక్స్ అవుదామని బయటకు వచ్చేసాను అప్పుడు.
ఇది జబర్దస్త్
జబర్దస్త్లోంచి షో, టీవీ షోస్.
అదేలే.
దాని తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఫర్దర్గా మూవీస్ ఎలాగో హ్యాపీగా వస్తున్నాయి కాబట్టి సర్లే 4 రోజులు మూవీస్ చేద్దాం ప్రశాంతంగా. మనం ఫర్దర్గా ఏదో మన లైఫ్ కెరీర్ ఏదైనా ఇబ్బంది ఉన్నా మన టీవీ ఛానల్ బ్యాకప్ మనకు ఉంటుంది, మనం ఏంటో తెలుసు,
ఫాల్ బ్యాక్ ఉంది మీకు,
మనం ఎలాగైనా ఎంతో కొంత బాగా చేస్తాం, మంచి డెడికేటెడ్గా వర్క్ ఉంది.
రికగ్నిషన్ ఉంది మీకు,
టీవీ ఆడియన్స్ నాకు ఉన్నారు. చంద్ర చేస్తున్నా అంటే నలుగురైనా వచ్చి కూర్చొని చూస్తారు కాబట్టి నో ప్రాబ్లం, 4 సినిమాలు చేద్దాం, ఫర్దర్గా ఏదైనా ఉంటే అప్పుడు.
అంటే కేవలం ఈ రాయడం అన్న బర్డెన్ వల్లే మీరు జబర్దస్త్కి
రాయడం కొద్దిగా వర్క్ ఉంటుంది సార్ అక్కడ. షూర్గా వర్క్ ఉంటుంది. ఊరికే చేసేస్తే స్కిట్లు ఎలా ఎక్కడికి వెళ్తాయి సార్?
ఏం వెళ్తాయి, దాని మీద బాగా వర్కౌట్ చేయాలి కదా.
దాన్ని వర్కౌట్ చేయాలి, డైలాగ్ మాడ్యులేషన్ ఆర్టిస్ట్కి నేర్పించాలి. పొద్దున్న నుంచి రిహార్సల్ గిహార్సల్ చాలా ఉంటాయి సార్.
అదే మన దాన్ని ఏమంటారు, వర్క్ షాప్ ఎక్కువ ఉంటుంది.
వర్క్షాప్ రాయడం ఒక ఎత్తు అయితే, స్కిట్ రాయడం ఒక ఎత్తు అయితే, ఇంకా మళ్ళీ రిహార్సల్, మరి మాడ్యులేషన్ ఆర్టిస్టులకి ఈ క్యారెక్టర్ నువ్వు అలా చెప్పు, ఇది చెప్పు, మొత్తం యాక్ట్ చేసి చూపించాలి. అమ్మో వర్క్
సినిమా కెరీర్లో ఇప్పుడు మీరు బాగా నిలదొక్కున్నట్టేనండి?
పర్లేదు సార్, గోయింగ్ ఆన్, పర్లేదు బాగానే వెళ్తుంది. 4 సినిమాలు చేసుకుంటున్నాను.
ఎన్ని సినిమాలు కంప్లీట్ చేశారండి?
I think approximately 60 movies వరకు ఉంటో 70 నాకు లెక్క పెట్టుకోలేదు sir.
Okay.
So going on sir, ఇబ్బంది అయితే ఏం లేదు.
బెస్ట్ ఫిల్మ్ అని చెప్పుకోవడానికి మీరు?
Best film sir చాలానే చేశాను సార్ వర్క్. బెస్ట్ ఫిలిం అంటే ఫస్ట్ అని చెప్తాను సార్ నేను. ఒక సీన్ అయినా నాకు బాగా మైలేజ్ ఇచ్చిన సినిమా. ఒక సీన్, ఆ సినిమాతో మంచి సినిమాలు వచ్చాయి ఫర్దర్గా. దాని తర్వాత అదే చాలా వేరే సినిమాలో మంచి క్యారెక్టర్ చేశాను, కానీ బెస్ట్గా అది మనకు
మీకు మనసుకి బాగా నచ్చింది.
ఇప్పుడు ఎవరన్నా సమ్ పర్సన్స్ అవుట్ ఆఫ్ ఏదైనా ఎయిర్పోర్ట్లో కలిసిన, సమ్ ఏదైనా షాపింగ్ మాల్లో కలిసిన ఒకటి ఆ సినిమాలో మీ సీన్ చాలా బాగుంటుంది అంటే ఆ సినిమా గురించే చెప్తారు.
కరెక్ట్.
కాబట్టి it is.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.